ఓం శ్రీ దుర్గా పరమేశ్వరాయ నమః. ఓం శ్రీ చాముండేశ్వరి దేవి నమః. ఓం శ్రీ వారాహి దేవి నమః. అందరికీ నమస్కారము. ఈ వీడియో శత్రు వాక్కు బంధన, శత్రు వాక్కు బంధన చాలా మంచిగా ఉపయోగపడుతుంది. ఈ యంత్రము మనం ఎవరైనా ఇబ్బంది పెడుతున్నా, ఇప్పుడు కొంతమంది జమీను అంటే పొలం వ్యవసాయం చేసే వాళ్ళకి ఇప్పుడు ఎక్కువగా గొడవలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే వరి పంటలు వేస్తూ ఉంటారు. వరి కానీ పత్తి కానీ జొన్న కానీ ఇలాంటి వ్యవసాయం చేసే రైతులకి ఎవరికైనా గట్టుల దగ్గర అంటే గట్లు ఉంటాయి కదా పక్కన రెండు చేలు పొలం మధ్యన అక్కడ గొడవలు జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. మాకు ఒక నాలుగు రోజుల ముందు ఒక అతను మాకు పదిహేను సంవత్సరాల నుంచి ఆ గిట్టు దగ్గరే మాకు గొడవలు అవుతున్నాయి. దానికి ఎవరు వచ్చి చెప్పట్లేదు. మేము మా పాటికి మేము జగడమాడుతున్నాం, వాళ్ళ పాటికి వాళ్ళు జగడమాడుతున్నారు. కానీ అది పరిష్కారం కావట్లేదు. వాళ్ళు సైలెంట్ కావటం సైలెంట్గా ఉండలేకపోతున్నారు, మేము సైలెంట్గా ఉండలేకపోతున్నాము. కానీ అది పెద్ద సమస్య కాదు, కానీ సమస్యగా మారింది. సమస్య అయితే కాదు, కానీ సమస్యగానే మారింది మాకు. అది పదిహేను సంవత్సరాల మించి, ఐదు సంవత్సరాల మించి, మూడు సంవత్సరాల మించి ఇట్లా ఇబ్బంది పడతా ఉండేవాళ్ళు ఎవరికి వాళ్ళే, మీకు మీరు సైలెంట్గా, వాళ్ళకు వాళ్ళే సైలెంట్గా మీ పని మీరు చేసుకొని యువతలకు వచ్చేదానికి ఈ యంత్రం బాగా పనిచేస్తుంది. శత్రు నోరు బంద్ బందీ. ఈ యంత్రము ఏదైనా మంచి ఆదివారం రోజున లేదా గురువారం రోజున మీరు తయారు చేసుకోవచ్చు. ఫస్ట్ లైన్ వచ్చేసి రోహ, ఫస్ట్ లైన్ ఫుల్ వచ్చేసి రోహ. మళ్ళీ అర్థం కాలేదు అని అడుగుతుంటారు, రుహ. రెండోది వచ్చి రమ్. ఇంకా లైన్ కింద లైన్ క్లియర్గా పడుతుంది, లం, రబ్, రమ్, రేమ్. ఈ విధంగా మీరు తామర షీటు, తామర షీటు అంటే రాగిరేకు మీద మీరు సేమ్ అదే ప్రకారంగా రాసుకొని కింద మీ పేరు రాసుకొని మీరు ఈ యంత్రాన్ని మూడు రోజుల వరుసన పూజించి మీకు ఇష్టదైవం దగ్గర ఉంచి మూడు రోజులు పూజ చేయండి. పూజ చేసి నామినేషన్ చేయించుకోండి. లేదు నామినేషన్ చేయించుకోవటం అది ఎప్పుడు జేబులో పెట్టుకోవాలి అట్లా అది ఇది అనుకునే పని అయితే ఒక తాయెత్తు చూసి తాయెత్తులో ఉంచండి. తాయెత్తులో వేయాల్సినవి మయూరుశిక, మయూరుశికే వేరు, తర్వాత తెల్ల గురిగింజే వేరు, గురిగింజలు కాదు తెల్ల గురిగింజ వేరు, మయూరుశిక వేరు, తెల్ల గురిగింజ వేరు. మళ్ళీ వచ్చి ఇక్కడ నల్ల ఉమ్మెత్తి చెట్టు వేరు. ఇవన్నీ కూడా మీరు మూడిటికి పసుపు కుంకుమ పూసి దానికి ఇక తెల్లదారం గట్టిగా చుట్టి ఈ యంత్రంతో పాటు ఈ మూడు వస్తువులు కలిపిన దారం కట్టేది కదా అది ఈ యంత్రము రెండు కలిపి ఒక తాయితలో ఉంచండి. ఒక తాయితలో ఉంచి నీళ్ళు స్నానం చేసేటప్పుడు నీళ్ళు పోకుండా దానికి తేనె మగినం పెట్టి మూత బిర్రుగా బిగించేసేయండి. బిగించేసి పైన చిన్నగా ఏదైనా ఏదైనా చిన్న వస్తువు తీసుకొని పైన కొట్టండి, అంటే గట్టిగా ఉండటానికి, లూజ్ కాకుండా చేసి ఒక దారం తీసుకొని వాళ్ళ పేరు చెప్పుకుంటా ఎవరైతే మనల్ని ఇబ్బంది పడతా పెడుతున్నారో వాళ్ళ పేరు చెప్పుకొని మీ ఇష్టదైవం ఎవరైతే ఉన్నారో ఆ ఫోటో దగ్గర ఉంచి పూజ చేయండి. ఫస్ట్ రోజు ఒక కొబ్బరికాయ కొట్టండి. మళ్ళీ మూడవ రోజు మీరు మెడలో కానీ లేదా చేతికి కానీ కట్టుకున్నట్లయితే కట్టుకునే టైంలో మళ్ళీ ఒక కొబ్బరికాయ కొట్టండి. ఒక కొబ్బరికాయ కొట్టి మీరు సంకల్పం చెప్పుకోండి. ఎవరైతే అంటే పొలం దగ్గర, చేలు గట్టుల దగ్గరనే కాదు, ఎక్కడైనా ఇంటి దగ్గర కానీ పనులు చేసే స్థలంలో కానీ ఎక్కడైనా మనకి శత్రువులు అనే వరకు ఖచ్చితంగా ఉంటారు. పైకి బాగానే ఉంటారు, మన మీద సాడీలు చెప్పేవాళ్ళు కానీ మన మీద మనతో మంచిగా ఉండి మనల్ని ఇబ్బంది పెడతా ఉంటారు. మన మన దగ్గర మా ఉండి మన ఇన్ఫర్మేషన్ వాళ్ళకి ఇస్తూ ఉంటారు. మన దగ్గర అన్ని విషయాలు తెలుసుకునేది వాళ్ళకి చెప్తూ ఉంటారు పక్కన వాళ్ళకి. అలాంటి వాళ్ళు కూడా దూరం అవుతారు. ఇక్కడ మీరేం చేయాలంటే మీరు యంత్రం కింద మీరు పేరు రాసుకుంటే సరిపోయింది. మీ పేరు రాసుకుంటే చాలు.
రాసుకొని పైన శత్రు బంధన రాసుకోండి. రాసి కింద మీ పేరు రాయండి. రాసిన తర్వాత మీరు మూడు రోజులు పూజ చేసిన తర్వాత ఏదైనా ఒక ఎర్ర దారం కానీ లేదా నల్ల దారం కానీ చూసుకొని యంత్రానికి బిగించి మీరు మెడలో కానీ కుడి చేతికి కానీ కట్టుకోవచ్చు. మెడలో కాదండి, చేతికి కాదండి అని నడుము కట్టుకుంటాము అనుకుంటే మూడు రోజులు మెడలో ఉండి ఉంచిన తర్వాత మీకు ఇబ్బందిగా అనిపిస్తే అప్పుడు మీరు తీసి నడుముకు నడుము కొట్టు నడుము కట్టవచ్చు. ఫస్ట్ మూడు రోజులు ఉన్నాయి మెడలో కట్టుకున్న తర్వాత మూడు రోజులు అయిన తర్వాత నడుము కట్టుకోండి. ఎందుకంటే ఈ మూడు రోజులు మీరు మెడలో ధరించినప్పుడు మీ శత్రువులు మిమ్మల్ని మీ ముఖాలు మిమ్మల్ని చూస్తారు. చూసినప్పుడు వాళ్ళకి నోరు బంద్ అయిపోయింది. తర్వాత మూడు రోజులకు వారం అయిన తర్వాత మీరు తీసి మళ్ళీ సాంబ్రాణి పొగేసి స్నానం చేసి సాంబ్రాణి పొగేసి మీరు మళ్ళీ వాళ్ళ పేరు చెప్పుకొని ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళ పేరు చెప్పుకొని మీరు మళ్ళీ నడుము కట్టుకోండి మడతాలకి, సరిపోయింది. మీరు ఎక్కడికైనా వెళ్ళాల్సి ఏదైనా పోకూడదు అనే ప్లేస్కి పోకూడదు ఇక్కడ కనుక్కుంటే తీసి నీటిలో వేయండి. గ్లాసు తీసుకొని గ్లాసు నీళ్ళు పోసి అందులో యంత్రం వేయండి. ఈ యంత్రం వేసి వెళ్ళండి. వెళ్ళి మీ పని చూసుకొని వచ్చి మళ్ళా స్నానం చేసుకొని పసుపు కుంకుమ పూసి సాంబ్రాణి పొగేసి అగరబత్తులు వేసి ముందు ఏ విధంగా అయితే చేసారో అదే ప్రకారం మళ్ళీ మీరు కట్టుకోవచ్చు. భుజిపత్రి పైన కూడా రాయవచ్చు. భుజిపత్రి రాగిరేఖ మీద కస్తూరి, గోరాజనము ఇవి మిక్స్ చేసి మీరు ఒక దానిమ్మ చెట్టు పుల్ల కానీ లేదంటే ఇది ఉత్తరేణి చెట్టు దక్షిణ వైపుకు ఉన్న కొమ్మను ఒకటి తీసుకొని దాన్ని పెన్నులాగా పెన్సిల్ లాగా చేసి దాంతో రాయాలి. గోరాజనము, కస్తూరి ఇవి కలుపుకొని అందులో కొంచెము పాలు మిక్స్ చేసి రాసి ఆరబెట్టిన తర్వాత పూజ చేసి తాయెత్తులో పెట్టుకొని మీరు కట్టుకోవాలి. ఏ రోజు చేయాలంటే గురువారం రోజు. ముందుగా గణపతి పూజ చేసుకొని తర్వాత శివ పూజ చేయండి. శివ పూజ చాలా ముఖ్యం. ఇదే ప్రకారం చేసుకోండి, సరిపోతుంది. చాలా మాకు మాకు ఏంటంటే టైం సరిపోక చేయి చేయలేకపోతున్నాము. అడుగుతున్నారు అయ్యి అన్న మీ యంత్రాలు పని, మా యంత్రాలు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తాయి.
ఇంకా చేయట్లేదు అనుకుంటే ఇంక మీ కర్మ అది. మేము ఇచ్చేది మేము క్లారిటీగా ఇస్తున్నాము. కొంతమంది మాకు బాగానే ఉందన్న చేసుకుంటున్నాం, మంచిగానే ఉండి మాకు మనుషులు కూడా వస్తున్నారు, పర్వాలేదని అన్నారు. అట్నే చేసుకుంటే పోనీ పర్వాలేదు. ఇంకా మాకు రాలేదు అంటే ఇంకా మీ కర్మ, ఇంకా దాన్ని దానికి ఎవరేం చెప్పలేరు. ఒకవేళ మేము కాదన్నా మీరు చేసి ఇవ్వండి అని చెప్పి మేమని చేసి మీకు పోస్టులో పంపించడం జరుగుతుంది. మేము పోస్టులో చేసి పంపిస్తున్నాం. ఇప్పుడు చాలామందికి పంపించాము కూడా, అందరూ మంచిగానే ఉందని అన్నారు, మంచిగా ఉందని అన్నారు, పర్వాలేదు అంటున్నారు. ఎవరికైనా కావాల్సి ఉన్నా కూడా మాకు నెంబర్కి ఫోన్ చేసి, అంటే మాకు మీరు మీకు మాకు ఫోన్ చేస్తారని అని చెప్పేసి నేను అనుకోవట్లేదు. మీకు ఒకవేళ హండ్రెడ్కి తొంభై పర్సెంట్ మా వల్ల కాలేదు, కావటం లేదు అనుకుంటే మాత్రం చెప్పండి. ఒకటి రెండు మూడు వంతులు మూడు సార్లు మీరు ట్రై చేసి చూడండి. ఇంకా కాని పక్షాన మాకు చెప్తే మేము పంపిస్తాం. ఇంకా నెంబర్లు ఉందిలే ఫోన్ చేద్దామని చెప్పేసి ఫోన్ చేయబాకండి. ఎందుకంటే మాకుండే పనులు మాకుంటాయి, మాకుండే రిస్క్ మాకుంటుంది, మాకు ఎన్నో పనులు ఉంటాయి, ఎంతోమందికి యంత్రాలు చేయాలి, తాయెత్తులు చేయాలి, పూజ చేయాలి. ఈ మధ్యలో మీరు ఫోన్ చేసి నెంబర్ ఉంది మాట్లాడదాము, ఏం చెప్తాడో చూద్దాం అనుకోని మాత్రం చెయ్యొద్దు. ముందుగా ఈ ఛానల్ మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ నుంచి ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు పూర్తిగా చూడండి, మేము చెప్పేది పూర్తిగా అర్థమైంది. ఈ శ్రీం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది వారాహీదేవి.